అంజలి తన చేతికున్న గుప్తా గారి ఉంగరంతో గోరా చెంబాలని చితకబాదుతూ వాళ్ళతో ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని కింద పడేసి కొడుతూ ఇద్దరిని ఒక చెట్టుకి మరొకరిని బండకి విసిరేసి మళ్ళీ గోరాని దగ్గరికి తెచ్చుకొని గోరా గదువ కింద చేయి పెట్టి పైకి ఆకాశంలోకి విసిరేస్తుంది అంజలి. ఆగమని చెప్పి మళ్ళీ కిందికి రమ్మని సైగ చేస్తుంది అంజలి తన చేతితో. అంజలి చెప్పినట్టే చేస్తూ ఉంటాడు గోరా. కింద పడుతున్న గోరా కడుపులో తన వేలితో ఆపి గిర్ర గిర్ర తింపి కింద పడేస్తుంది గోరాని. ఆ తర్వాత చెంబాని కూడా ఆకాశంలోకి విసిరేసి కింద పడేలా చేసి హొల్లు ఊనం చేస్తుంది అంజలి. ఇక మళ్ళీ గోరా పని పట్టబోతుండగా ఆగు, నీ కలుషాన్ని నీకిచ్చేస్తాను అని అంటూ ఉంటాడు గోరా. ఇక అంజలి ఇవ్వు అన్నట్టు చేయి జాపడంతో గోరా తన సంచిలో ఉన్న ఆరు అస్థికల కలిశాన్ని అంజలికి ఇస్తూ ఉంటాడు. ఆ టైంలో అంజలి చేతికున్న ఉంగరం చేయి జారి కింద పడిపోతుంది. అది గుప్తా గారు దూరం నుండి చూస్తారు. ఆ అస్థికలను తీసుకొని గోరా చెంబా పారిపోగానే అంజలి అమర్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక గోరా అక్కడ కింద పడిపోయిన ఉంగరాన్ని తీసుకొని నా అంగుళీకం నాకు తిరిగి దక్కింది అని సంతోషపడుతూ ఉంటాడు. ఆరు కూడా అంజలి ఫైట్ని చూసి సంబరపడుతూ ఉంటుంది. మరోవైపు పదండి అమరేంద్ర గారు, అస్థికలని నదిలో కలుపుదాం అని అంటూ పూజారి గారు అమర్ని నదిలోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక ఆ బాగి రామ్మూర్తి ఇద్దరు బాధపడుతూ ఉంటారు. ఇక మెల్లిగా ఆ నదిలోకి చేరిన అమర్ ఆ కలుషానికున్న తాడు విప్పబోతుండగా ఆగండి డాడ్ అని నలుగురు పిల్లలు అరుస్తారు. ఇదిగోండి అమ్మ అస్థికలు, అది అస్థికలు కాదు బూడిద అని అంజలి చెప్పగానే అందరూ షాక్ అవుతారు. అవును డాడ్, నిజంగానే ఎవరో do two bad persons అమ్మ అస్థికలని మార్చేశారు. అంజలి వాళ్ళందరినీ చితకబాదేసి అమ్మ అస్థికలు తెచ్చింది డాడ్ అని చెప్తూ ఉంటుంది అమ్ము. ఇక బాగి మనసులో అక్కే అంజలిలో ప్రవేశించి తన అస్థికలని కాపాడుకున్నట్టుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఏంటి రాతోడిది, అస్థికలు మారిపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటాడు అమర్. నాకు తెలీదు సార్ అని అంటూ ఉంటాడు రాథోడ్. బాగీని అడగ్గా బాగీ కూడా తెలీదండి అని అంటూ ఉంటుంది. వాళ్ళ ముగ్గురిలో డిస్కషన్ మొదలవుతుంది. మరోవైపు మంగళాన్ని అనుమానంగా చూస్తూ మనోహరి పక్కకి లాక్కెళ్తుంది. నువ్వే కదా ఈ పని చేసింది అని మంగళాన్ని నిలదీస్తూ ఉంటుంది మనోహరి. లేదు, నేనేం చేయలేదు, నాకేం తెలియదు అని మంగళ బుకాయిస్తూ ఉండగా డబ్బు కోసం నువ్వు ఏ కకృతి పనైనా చేస్తావు, నువ్వే ఇలా చేసుంటావు అని అడుగుతూ నిలదీస్తూ ఉంటుంది ఆ మంగళాని మనోహరి. లేదు అనగానే నిన్ను చంపేస్తా చెప్పకపోతే అని మనోహరి అంటూ ఉంటుంది. నగల కోసం ఆశపడి ఆ చెంబా చెప్పిన పనిని చేసేసా అని మంగళ ఒప్పుకోవడంతో ఛీ, ఆరు ఆత్మ భూమి మీదుంటే నిన్ను నన్ను పీక్క తినేది, నీకు అది కూడా అర్థం కావట్లేదు, ఇప్పుడు ఏదైనా తేడా జరగాలి, నిన్ను వదలను అని అంటూ మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోగానే వాళ్ళిద్దరి డిస్కషన్ విన్న రామ్మూర్తి కోపంగా మంగళాన్ని కాల్ చేసేలా చూస్తూ అక్కడికి వచ్చి మంగళ చెంపని చటల్లుమని పగలగొట్టేస్తాడు. ఇక ఏమైందండి అని అడుగుతుండగా, ఇప్పటిదాకా మీరిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ నేను వినేశాను, నా కూతురి భవిష్యత్తు నాశనం చేస్తావా నీ డబ్బు కోసం? ఛీ, అసలు నీ చేతిలో సంచి చూసినప్పుడే నాకు అనుమానం వచ్చిందే, కానీ బాగి నిన్ను అనుమానించొద్దు అని చెప్పింది. పాపం బాగి అక్క కోసం బాధపడి ఇప్పుడు ఈ కార్యం చేయడానికి ఒప్పుకుంది. అమర్ గారు కూడా అల్లుడు గారు కూడా కష్టంగా ఈ కార్యం చేస్తుంటే డబ్బుల కోసం ఇంత నీచమైన పని చేస్తావా అని రామ్మూర్తి మంగళాన్ని తిడుతుండగా ఈ ఒక్కసారి వదిలేవయ్యా అని మంగళ అంటూ ఉంటుంది. ఎన్నిసార్లు వదిలిపెట్టానే, అసలు నిన్నేం చేస్తానో చూడు, ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి చెంపదెబ్బతో వదిలేసా, ఆ తర్వాత చెప్తా నీ సంగతి అని అంటూ రామ్మూర్తి అక్కడికి నడుస్తూ ఉంటాడు. పంతులు గారు అమర్ని చూస్తూ, పుణ్యకడియలు గడుస్తున్నాయి బాబు, తొందరగా నిమజ్జనం చెయ్యండి అనగానే ఇక ఆ కలిశాన్ని రాతోడికిచ్చి అంజలి చేతిలో ఉన్న కలిశాన్ని తీసుకొని ముడి విప్పి ఆ అస్థికలని నదిలో కలిపి పెట్టిన పిండాలని కూడా నదిలో కలిపేస్తాడు అమర్. ఇక అందరూ దండం పెట్టుకుంటూ ఉంటారు. బాగి ఆరుని చూడ్డానికి అక్క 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 అని అంటూ చుట్టూరా వెతుకుతూ ఉంటుంది. ఇక రామ్మూర్తి కూడా బాగి వెతుకులాటను చూసి అక్కడికి వస్తాడు. ఏమైందమ్మా బాగి, అక్కెక్కడా అని అడుగుతుండగా అక్క నాకు కనిపించట్లేదు నాన్న అని అంటూ ఏడుస్తూ ఉంటుంది బాగి. నేను ఇక్కడే ఉన్నాను బాగి అని అంటూ చిత్రగుప్తుల వారి దగ్గర నుండి ఆరు బాగి ముందుకు వస్తుంది. కానీ బాగి ఆరుని చూడలేకపోతుంది. నేను ఇక్కడే ఉన్నాను అన్న ఆరు మాటలు కూడా బాగికి వినబడవు. నాన్న అక్క కనిపించట్లేదు నాన్న అని అంటూ ఉండగా అస్థికల నిమజ్జనం పూర్తయింది కదమ్మా, పైకి వెళ్ళిపోయినట్టుంది అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. నాకు చివరి చూపు కూడా లేకుండా నాతో చివరిసారిగా మాట్లాడకుండా వెళ్ళిపోయిందా నాన్న అంటూ అక్క అక్క అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది బాగి. ఇక తన చెల్లికి తాను కనిపించకపోవడంతో డౌట్గా గుప్తా గారి దగ్గరికి వచ్చి, ఏంటి గుప్తా గారిది, నేను నా చెల్లికి ఎందుకు కనిపించట్లేదు అని అడుగుతుండగా, చెప్పాను కదా బాలిక, ఇక మానవ మాతృలకి నువ్వు కనిపించవు.
మన లోకానికి వెళ్ళే సమయం ఆసన్నమైంది అని అంటూ ఉంటాడు గుప్తా గారు. నువ్వు మా లోకానికి రావడానికి సిద్ధంగా ఉన్నావా అని అడుగుతూ ఉండగా, నేను మనోహరి అంతు చూడలేకపోయాను అని అంటూ ఉంటుంది బాధగా ఆరు. ఏం అవ బాధపడాల్సిన అవసరం లేదు, ఈ జన్మలో తూ తీర్చుకోలేకపోయిన రుణాలన్నీ మరు జన్మలో నువ్వు ఖచ్చితంగా తీర్చుకుంటావు అని అంటూ ఉంటాడు గుప్తా. నేను ఆనందంగా ఉంటానని మీరు అన్నారు, కానీ నా చెల్లి బాధపడుతుంది అని అంటూ ఉంటుంది ఆరు. చెప్పాను కదా, నువ్వు మా లోకానికి వచ్చాక నీకు ఖచ్చితంగా ఆనందం కలుగుతుందని ఇప్పుడే రుజువు చూపిస్తా అంటూ బాగీ వైపు చూపిస్తూ ఉంటాడు గుప్తా గారు. అప్పుడే బాగీ కళ్ళు తిరిగి పడిపోతుంది. అందరూ బాగీ అని గట్టిగా అరుస్తారు. ఇక అమర్ అక్కడికి వచ్చి కింద పడిపోయిన బాగీని పైకి లేపి ఒళ్ళోకి తీసుకొని బాగీ బాగీ అంటూ చెంపలు తడుతూ ఉంటాడు. నా చెల్లికి ఏమైంది గుప్తా గారు అని అడుగుతుండగా, నీ చెల్లి తల్లి కాబోతుంది అని చెప్తారు గుప్తా. రాథోడ్ పక్కనున్న డాక్టర్ని ఏమైందో చెక్ చేయండి అనగానే నాడీ చెక్ చేసి, అమరేంద్ర గారు కంగ్రాట్స్, తను తల్లి కాబోతుంది, తను ప్రెగ్నెంట్ అని చెప్పడంతో అమర్, రామ్మూర్తి, పిల్లలు, రాథోడ్ అందరూ సంతోషపడతారు. ఇక మనోహరి షాక్ అవుతుంది, మంగళ కూడా షాక్ అవుతుంది. వాటర్ అందుకో రాథోడ్ అని అమర్ అనగానే వాటర్ బాటిల్ అందిస్తాడు రాథోడ్. ఇక బాగీ ముఖం పైన వాటర్ చిలకరించి బాగీని మెలకువలోకి వచ్చేలా చేస్తాడు అమర్. బాగీ వాటర్ తాగు అని అనగానే వాటర్ తాగుతుంది. నాకేమైంది అని అడుగుతుంటుంది బాగి అమాయకంగా. కంగ్రాట్స్ మిస్ అమ్మ, నువ్వు తల్లి కాబోతున్నావు అని గట్టిగా చెప్తాడు రాథోడ్. దాంతో సంతోషంగా అమర్ వైపు చూడగా అమర్ బాగి నుదుటిపై ముద్దు పెడతాడు. చాలా మంచి వార్త చెప్పావమ్మా అని రామ్మూర్తి అంటూ మళ్ళీ అరుంధతియే నీ కడుపులో నీకు బిడ్డగా పుట్టనుందమ్మా అని రామ్మూర్తి అనగానే అమర్ బాగి ఇద్దరు ఆరు ఫోటో వైపు చూస్తారు. అవును అల్లుడు గారు, అమ్మాయి పెద్దమ్మాయి శాతకర్మలు జరగడం, బాగి తల్లి కాబోవడం చూస్తుంటే ఖచ్చితంగా అరుంధతియే మళ్ళీ పుడుతుందని నాకు చాలా నమ్మకంగా ఉంది అని అంటూ ఉంటాడు రామ్మూర్తి. కోపంగా చూస్తూ ఉంటుంది మనోహరి. గుప్తా గారు, నువ్వు మరుజన్మలో మనోహరిని బంతి ఆట ఆడుకోనున్నావు అని చెప్పగానే నవ్వుతూ ఉంటుంది. ఇక బాగీకి అబార్షన్ అయ్యేలా మనోహరి ప్లాన్ చేస్తుందా? బాగీని అమర్ ఎంత ప్రేమగా జాగ్రత్తగా చూసుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.